చప్పట్లు కొట్టండి, రెండు చేతులు చప్పట్లు కొట్టండి. సరే, మనకి గతంలో మాకు తెలియక ముందు 34 సంవత్సరాల క్రితం మా ప్రాంతంలో ఇదే మన కుర్ని ఓటర్స్, కుర్ని ఓటు కలిగిన వాళ్ళు అప్పుడు ఇంత రాజకీయ
పెద్దలు వచ్చినందుకే మనం మంచిగా నమ్మి కాసి అమ్మకి అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి కాసి భారీ మెజార్టీ మీద అమ్మకి గెలిపించాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే మనము చేనేతోళ్ళు, మనం ఏమంటాం ఇక్కడ, ನಾವು ನೆವರ್ ನೆವರ್ ಎಲ್ಲ ಒಂದು, ಎಲ್ಲರೂ ಒಂದಾಗಬೇಕು, ಫ್ಯಾನ್ ಗುರ್ತು ಬೇಕು. ಏನಮ್ಮ, ಕರೆಕ್ಟ್ ಅಲ್ಲ? ನೋಡ್ರಿ, ಈ ಅವಕಾಶ ಮತ್ತೆ ಬರೋದಿಲ್ಲ. ನಾನು ಸಾಹೇಬ್ರ ಆಗಿನಾಗ್ಲಿ ಕನ್ನಡನಾಗೆ ನಾನು ನನ್ನ ಕ್ಲಾಸ್ಮೇಟು, ನಾನು ನೆವರ್ ಮನೆಗೆ ದೊಡ್ಡ ಆಗಿನಿ. ನೀವು ಮರ್ತೋಗ್ಬ್ಯಾಡ್ರಿ. ಅದ್ರಗೋಸ್ಕರ ನೀವು ಅಂದ್ರೆ ನಂಗೆ ಬಹಳ ತುಂಬಾ ಇಷ್ಟ. ನೆವರ್ ಅಂದ್ರೆ ಎಲ್ಲರಿಗೂ ನಾನು ಪ್ರೇಮಾಗ ನೋಡ್ತೀನಿ. ನಮ್ಮವ್ರು ನಮ್ಮವ್ರು ಅಂದ ಕಾಸಿ ನೀವು ಒಟ್ಟಾಗಿ ಇಟ್ಕೊಂಡು ಕಾಸಿ ಯಾರಿಗೆ ಭಯಪಡೋ ಅವಸರ ಇಲ್ಲ. ಅಮ್ಮಂದು ಮಾತ್ರ ಎರಡು ಓಟು, ಒಂದು MPಗೆ, ಒಂದು MLAಗೆ ಖచ్చితంగా భారీ మెజార్టీ ఎమ్మిగనూరునాగే, శివన్ననగర్నాగే నంబర్ 1 మెజార్టీ ಬರಬೇಕು. ಏನಮ್ಮ ತಾಯಿ, ಕರೆಕ್ಟ್ ಅಲ್ಲ? ಎಲ್ಲರ ಫ್ಯಾನ್ಗೆ ಹಾಕಬೇಕಮ್ಮ, ಮರ್ತೋಗ್ಬ್ಯಾಡ್ರಿ. ఎందుకంದ್ರೆ ಅಮ್ಮನು ನನ್ನ ಮ್ಯಾಗ ಬಹಳ ನಂಬಿಕೆ ಇದೆ. ಅಮನ್ ಮಾಡ್ತಾನೆ, ಅಮನ್ ಗೆದ್ದಾನೆ, ನಮ್ಮವ್ರು ಅಮನ್ಗೆ ಓಟ್ ಹಾಕ್ಯಾರೆ, ಅಮನ್ ಗೆದ್ದಾನೆ. ನಾನ್ ಗೆದ್ದಿದ್ದೀನಿ ಅಂದ್ರೆ ಅಮ್ಮನ್ಗೆ ನಂಬಿಕೆ ಐತೆ. ಆ ನಂಬಿಕೆ ಮಾತ್ರ ನಾವು ಮೋಸ ಮಾಡಬಾರ್ದು. ಖచ్చితంగా ಯಾರು ಮಾತ್ರ ನಂಬಬ್ಯಾಡ್ರಿ. ಇವ್ರು ಎಲ್ಲರೂ ಬೋಗಸ್ ಮಾತು ಕೇಳ್ತಾರೆ. ಅದು ಕೊಡ್ತೀನಿ, ಸಿಲಿಂಡರ್ ಕೊಡ್ತೀನಿ, ಗ್ಯಾಸ್ ಕೊಡ್ತೀನಿ, ಅದು ಕೊಡ್ತೀನಿ, ಎಲ್ಲಿ ಕೊಡ್ತಾರೆ? ಯಾರು ಕೊಡೋದಿಲ್ಲಮ್ಮ. ಒಬ್ಬರು ಕೊಡಕ್ಕೆ ಕಿಂದ ಮ್ಯಾಗ ಆಗ್ತದೆ. ಎಲ್ಲರಿಗೂ ಯಾರು ಕೊಡ್ತಾರೆ? ಯಾರು ಕೊಡೋದಿಲ್ಲ. ಎಲ್ಲ ಸುಳ್ಳ ಕೇಳ್ತಾನೆ, ನಂಬಬ್ಯಾಡ್ರಿ. 2014ನಾಗೆ ಸುಳ್ಳ ಕೇಳ್ತಾನೆ. ಇವಾಗ ನಿಮ್ಮ ಅಕೌಂಟ್ನಾಗ ರೊಕ್ಕ ಬಿದ್ದದೆ. ನಾವು ಯಾವ ತರ 1 ರೂಪಾಯಿ ತಗೊಂಡ್ರೆ ಕೇಳ್ರಿ, ನೀವೇ ಕೈ ಎತ್ತಿರಿ. 1 ರೂಪಾಯಿ ಲಂಚ ಯಾರ ತಗೊಂಡ್ರೆ ನಾವು? ಮಗ್ಗ ರೊಕ್ಕ ಬಂದವ, ಎಲ್ಲ ಬಂದವ. ಇನ್ನ ಎಲ್ಲರಿಗೂ ಸಹಾಯ ಮಾಡೋದಾಗ್ಲಿ, ಮೋಸ ಮಾಡೋದು ನಮ್ ಜಾತ್ರೆ ಇಲ್ಲ. ಏನಮ್ಮ, మీరు బాగా అర్థం చేసుకొని కాసి ఫ్యాన్ గుర్తుకి ఖచ్చితంగా బుట్టా రేణుకమ్మకి భారీ మెజార్టీతో మీరు గెలిపించాలని కాసి నేను ఈ సభా వేదికగా అందరికీ చెప్తున్నాను.
అలంకరించిన పెద్దలు మాజీ ఎంపీ బుట్టా రేణుకమ్మ గారు, అలాగే వీరశైవ కార్పొరేషన్ చైర్మన్ రుద్రగౌడ్ గారికి, అలాగే మున్సిపల్ అమాన్ గారికి, స్వాతి గారికి ఎప్పుడైనా అక్కడ కలిస్తే ఒక టీ షాప్ దగ్గర కానీ, ఒక ఏదైనా అడ్డా దగ్గర కానీ, ఏమని, 1, 2, 3, 4, 5, 6 వార్డులు టీడీపీ వార్డులు ఇక్కడ మన బుట్టా రేణుకమ్మ గారికి ఇచ్చినారు. ఈసారి మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మేడం గారు మినిస్టర్ అవుతుంది. ఎందుకంటే మేడం గారికి విద్యావంతురాలు, మంచి మంచి మనకి వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మేడంకి జౌళి శాఖ మినిస్టర్ ఇచ్చిన సంతోషం మనకి. మనకి ఇంకా మగ్గ డబ్బులు ఎక్కువ వచ్చేదానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు విద్యాశాఖ అంటాం, ఇప్పుడు మార్చుకున్నాం. వ్యూవర్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి జౌళి శాఖ అంటున్నాము. కాబట్టి అభివృద్ధి పనులు చేస్తుంది కాబట్టి మీరందరూ సహకరించి ఫ్యాన్ గుర్తు ఓటేసి వేయించాలి. ఇంకా ముఖ్యంగా కొత్తగా మనకి రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఎందుకు చేశారంటే జగన్ చేసిన మంచి పనులు జనంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ధైర్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది, మేము జగన్ ప్రభుత్వాన్ని మద్దతు అని చెప్పి వాళ్ళు 5,000 జీతాలు కూడా తృణప్రాయంగా రాజీనామా చేసి బయటకు వచ్చినారు. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్తున్నా ఈ సభ సందర్భంగా. నిజమా కాదా? మన బుట్టా రేణుకమ్మ గారికి ఇచ్చినారు. ఈసారి మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా మేడం గారు మినిస్టర్ అవుతుంది. ఎందుకంటే మేడం గారికి విద్యావంతురాలు, మంచి మంచి మనకి వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి మేడంకి జౌళి శాఖ మినిస్టర్ ఇచ్చిన సంతోషం మనకి. మనకి ఇంకా మగ్గ డబ్బులు ఎక్కువ వచ్చేదానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు విద్యాశాఖ అంటాం, ఇప్పుడు మార్చుకున్నాం. వ్యూవర్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి జౌళి శాఖ అంటున్నాము. కాబట్టి అభివృద్ధి పనులు చేస్తుంది కాబట్టి మీరందరూ సహకరించి ఫ్యాన్ గుర్తు ఓటేసి వేయించాలి. ఇంకా ముఖ్యంగా కొత్తగా మనకి రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఎందుకు చేశారంటే జగన్ చేసిన మంచి పనులు జనంలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ధైర్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్తుంది, మేము జగన్ ప్రభుత్వాన్ని మద్దతు అని చెప్పి వాళ్ళు 5,000 జీతాలు కూడా తృణప్రాయంగా రాజీనామా చేసి బయటకు వచ్చినారు. నిజంగా వాళ్ళకి హ్యాట్సప్ చెప్తున్నా ఈ సభ సందర్భంగా. నిజమా కాదా?
ಇಲ್ಲಿ ಹಿಂಗೆ ಇಕ್ಕಟ್ಟು ಎಲ್ಲ ಜೊತೆಗೆ ನೋಡೋಷ್ಟಿಗೆ ಬಹಳ ಸಂತೋಷ ಆಗ್ತಾ ಇದೆ ನನಗೆ. ನೀವು ತೋರಿಸೋ ಉತ್ಸಾಹ, ನೀವು ತೋರಿಸೋ ಪ್ರೇಮ ಇವತ್ತು ನನಗೆ ಕಣ್ಣಾರೆ ಕಾಣಿಸ್ಕೊಂತ ಇದ್ರೆ ನನಗೆ ಹೊಟ್ಟೆ ತುಂಬಿದಂಗೆ ಆಗಿದೆ. ಎಮ್ಮಿಗನೂರಿಗೆ ಸ್ಥಾನ ಬಲ ಅನ್ನೋದು ಏನಂತ ಕೇಳಿದ್ರೆ, ಈ 3ನೇ ವಾರ್ಡು, 4ನೇ ವಾರ್ಡು, 5ನೇ ವಾರ್ಡು, 6ನೇ ವಾರ್ಡ್ ಅನ್ನೋದು ಒಂದು ಬಹಳಷ್ಟು ಸ್ಥಾನ ಬಲ ಇರೋಂಥದ್ದಂತ. ಇಲ್ಲಿ ಮೊದ್ಲಿಂದನೂ ಬಂದು ಕಸಿ ಮಾಚನಿ ಸೋಮಪ್ಪನ ಆಗ್ಲಿ, ಮಾಚನಿ ಶಿವಣ್ಣದನ ಆಗ್ಲಿ, ಎಲ್ಲರೂ ಬಂದು ಕಸಿ ಅವ್ರಿಗೆ ಇದು ಬಹಳ ಸೆಂಟಿಮೆಂಟ್ ಜಾಗ. ಈ ಸೆಂಟಿಮೆಂಟ್ ಜಾಗ ಮೇಲೆ ಇವತ್ತು ಬಂದು ನಾನು ಇಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು ಮಾತಾಡ್ತಾ ಇರೋದಕ್ಕೆ ಇಲ್ಲಿ ಬುಟ್ಟ ರೇಣುಕಾ ಮೇಡಮ್ ಅವರಾಗ್ಲಿ, ರುದ್ರಗೌಡ ಸರ್ ಅವರಾಗ್ಲಿ, ಇಲ್ಲಿ ನನ್ನ ತೋಡು ಕೌನ್ಸಿಲರ್ಸ್ ಇರೋ ಸ್ವಾತಿ ಆಗ್ಲಿ, ಅಮಾನುಲ್ಲಾ ಆಗ್ಲಿ, ನಮ್ಮ ಶಿವ ಆಗ್ಲಿ, ಅದೇ ಜೊತೆ ಬಂದ್ ಕಸಿ YCP ಎಲ್ಲರೂ ಇರೋರ್ಗು ನಾನು ಹಾರ್ದಿಕವಾಗಿ ಸ್ವಾಗತ ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ఎమ్మిగనూరు మండల కౌన్సిలర్, కన్వీనర్ బసిరెడ్డి గారికి స్వాగతం.
ఎమ్మిగనూరు తేరుగిన లాగుతారేమో ఇంకా అర్ధ గంటకి అన్నట్లుంది మిమ్మల్ని అంతా చూస్తా ఉంటే.
అవునా కదా తల్లి? ఎందుకంటే జన జాతర మాదిరిగా ఉంది మీరంతా చూస్తుంటే, ఇంతమంది తెలుగు తల్లులను చూస్తూ ఉంటే. మరి ఎందుకోసం ఇంతమంది వచ్చారు ఇక్కడికి? అవునా కాదా? ఎవరి కోసం? జగన్ గారు, జగన్ సార్ కోసం మీరంతా వచ్చారు. ఇదంతా ఆయనే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించారు. ఎందుకోసం అమ్మా? మీకంతా సౌండ్ పెట్టా కొంచెం, మీకంతా అమ్మఒడి ఇచ్చాడు. అవునాగా తల్లి? పిల్లలు ఉన్న వాళ్ళందరికీ అమ్మఒడి ఇచ్చాడు. ముసలి వాళ్ళకి, తాతలకి ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ ఇచ్చాడు. అలాగే మీ పిల్లలకు నాడు నేడు కింద బళ్ళు కట్టించి, మంచిగా డెస్కులేసి, మీ పిల్లలకు సాక్సులు ఇచ్చి, బట్టలు ఇచ్చి, డ్రెస్సులు ఇచ్చి, మంచి గోరుముద్ద లాంటి భోజనం పెడుతున్నాడు కదా తల్లి, అవునా లేదా? ఆసరా ఇస్తున్నాడు, సున్నా వడ్డీ ఇచ్చినాడు, డ్వాక్రా రుణాలు మాఫీ ఉంటే మాఫీ చేశాడు. ప్రైవేట్ ఆసుపత్రులు అని చెప్పి ఆరోగ్యశ్రీ తెచ్చినటువంటి మహా వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. మరి ఈ రోజు అదే ఆరోగ్యశ్రీనే తల్లి మర్చిపోతండి మీరు. ఈ రోజు దాన్ని 25 లక్షలకు పెంచాడు తల్లి, 25 లక్షలకు పెంచాడు. ఏదైనా పెద్ద జబ్బులు చేస్తే మనం మర్చిపోకూడదు. అలాగే మీ ఇంటి దగ్గరికే బియ్యం వస్తా ఉంది. అప్పుడు క్యూ లైన్లో నిలబడే వాళ్ళు మీరు ఎక్కడో డీలర్ షాప్లో ఉంటే, కానీ మీ దగ్గరకే క్యూ లైన్లో బియ్యం వస్తా ఉంది. అలాగే సచివాలయాలు, అలాగే మీ కుటుంబాలకు 50 కుటుంబాలకు వాలంటీర్ పెట్టి మీ క్షేమ సమాచారాలు తెలుసుకుంటాడు. మీకు కావలసిన గవర్నమెంట్ ఏమైనా వసతులు ఉన్నాయని కానీ ఇస్తా ఉన్నాడు తల్లి. మరి ఇన్ని చేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మర్చిపోతారా? మీరు మర్చిపోతారా తల్లి? ఎక్కడ పెట్టుకోవాలి? గుండెల్లో పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి తల్లి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు
మాట్లాడినటువంటి నాయకులందరూ కూడా మాట్లాడినారు, విషయాలన్నీ కూడా చెప్పినారు. ముఖ్యంగా ఏమంటే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రేపు మే 13వ తారీఖున మనకు ఎమ్మెల్యే, ఎంపీ రెండే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో మనమంతా కూడా ఎవరికి ఓటు వేసి గెలిపించాలని మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైతే మన గురించి ఆలోచన చేసి మన కోసం కష్టపడి ఇబ్బందులు ఉన్నప్పుడు పనిచేసినటువంటి నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి మనం ఆలోచన చేయాలి. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు పాదయాత్ర చేసినప్పుడు 3428 కిలోమీటర్లు పాదయాత్ర చేసినప్పుడు ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వారి సమస్యలను పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో, మరి ముఖ్యంగా మీ అందరికి బాగా తెలుసు, నవరత్నాల కార్యక్రమం పెట్టి ప్రతి వారికి కూడా అన్ని విధాల సౌకర్యాలు అందించినటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, అన్నిటికంటే నచ్చిన స్కీమ్ ఏమప్ప అంటే ముసలి వాళ్ళకి ఇంటి దగ్గర 1వ తారీఖు పెన్షన్ ఇవ్వడం, వాలంటీర్ పోయి ఇంటి దగ్గర ఇవ్వడం 1వ తారీఖు కరెక్ట్గా.
పొద్దున 6 లోపల ప్రతి ఇంటికి మరి 3000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖం మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే మాదిరిగా మహిళల పట్ల ముఖ్యంగా ఆడవాళ్ళంటే మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఎనలేని ప్రేమ. మీ పట్ల ఆలోచన చేసి అమ్మ ఒడి వచ్చినా అమ్మ అకౌంట్లో డబ్బు వేసినారు, ఆసరా వచ్చినా ఆడవాళ్ళ అకౌంట్లో డబ్బు వేసినారు, చేయూత వచ్చినా మీ అకౌంట్లో డబ్బు వేసినారు. ఎవరు మధ్యలో దళాలు లేకుండా మీ ఈ డబ్బులకు మీకు డైరెక్ట్గా మీ అకౌంట్లో వేసినటువంటి నాయకుడు ఎవరైనా మన దేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా
ఆయన గురించి చెప్పడం జరిగింది. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎవరు మనకు అండగా ఉంటారు, ఎవరు మనకు తోడుగా ఉంటారు, ఎవరు మన గురించి ఆలోచిస్తారే వాళ్ళే మన వాళ్ళు. అది మన గురించి 5 సంవత్సరాలుగా ఆలోచిస్తూ మహిళలకి గౌరవం ఇస్తూ ప్రతి ఒక్కరిని నా అని, నా ప్రజలు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటూ ప్రతి బడుగు బలహీన వర్గాలని హక్కున చేర్చుకున్న మన జగనన్న ఆయన అసలైన నాయకుడు. మన అని మనం ఎప్పుడైతే అనుకుంటామో మన వాళ్ళే మనకు చేస్తారు. మరి అటువంటి నాయకుడు ఈరోజు జగనన్న. మరి ఈరోజు వేరే పార్టీ వాళ్ళు వస్తున్నారు, ఏవేవో మాయ మాటలు చెప్తున్నారు. మరి ఆ మాయ మాటలు సాధ్యమా అంటే ఏది సాధ్యం కాదు. 2014లో అలాగే మనల్ని మోసం చేశారు మాయ మాటలతో. ఈ రోజు 2024లో కూడా అదే మాయ మాటలతోటి సాధ్యం కాని హామీలు తీసుకొని మన ముందుకు వస్తున్నారు. ఏది కూడా చెయ్యరు. కానీ మనం కనుక పొరపాటున ఏదైనా చేస్తే మనకున్న సంక్షేమ పథకాలన్నీ తీసేస్తాడు. మనకు పిల్లల చదువు ఇంగ్లీష్ మీడియం చదువుని తీసేస్తాడు, వాలంటరీ వ్యవస్థను తీసేస్తారు, సచివాలయ వ్యవస్థలను తీసేస్తారు, మనకుండే సంక్షేమ పథకాలన్నీ తీసి కేవలం అమరావతి మీద కూర్చుని అమరావతి ఒక్కటే అన్నట్టు, ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి ఒక్కటే అన్నట్టు కూర్చొని ఆయన పరిపాలిస్తాడు. కానీ మన జగనన్న ప్రతి పేద ప్రజలకి అందరూ కూడా గ్రామాలలో, పట్టణాలలో ఎక్కడ ఉన్నా అందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళ జీవితాలు ఆనందంగా ఉండాలి అని ప్రతి మహిళకు, ప్రతి ఒక్కరికి, ప్రతి గడప గడపకు సంక్షేమ పథకాన్ని అందించిన వ్యక్తి ఈ రోజు జగనన్న. దేశ చరిత్రలో కూడా ఏ నాయకుడు కూడా నేను మీకు లబ్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగిన దాఖలాలు లేవు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు.
అంటే ఒక్కసారి ఆలోచించండి, ఆయన చేసిన సంక్షేమ పథకాల పైన ఉన్న నమ్మకం. ఎవరైనా మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తుల్ని మనం నమ్ముతాము. అదే మాయ మాటలు చెప్పే వ్యక్తుల దగ్గర మనం మోసపోకూడదు. మనం కూడా కొంచెం ఆలోచించి తెలివిగా మన కోసం పనిచేసే వ్యక్తులని మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఒక్క ఓటు మన 5 సంవత్సరాల భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఒక్క ఓటు ఏదైతే మనం ఎవరికైతే వేస్తామో, మంచి వారికి వేస్తే మంచి భవిష్యత్తు. అదే.